రాజా నీ స్వాగ్ సూపర్, రాజా నీ స్టైల్ బంపర్, ఓ బోలా ఓ బోలా ఓ బోలా బోలా మేనియా. ఇందాకే రాజాసాబ్ సినిమా నుండి ఫస్ట్ సింగిల్ యొక్క ప్రోమో అయితే వచ్చేసింది. నాకైతే ఆ సాంగ్ అయితే అసలు నచ్చలేదు. ప్రోమో ద్వారా మనం జడ్జ్ చేయటం కూడా కరెక్ట్ అయితే కాదనమాట. ఫుల్ సాంగ్ అయితే రేపు సాయంత్రం 6:11 అయితే వస్తుంది కదా, అప్పుడైతే చూద్దాం. ఇంకా ప్రభాస్ గారి లుక్స్ అయితే ఆ ప్రోమోలో అయితే హైలైట్. సాంగ్ అయితే నాకు ఎక్కడో కొడుతుంది, మన తమనన్న ఎక్కడో దింపాడని. ఇది అంటే ఈ సాంగ్ మీరు చూస్తుంటే నాకైతే అంటే ఒక రీజనల్ సినిమా యొక్క సాంగ్ ప్రోమో చూసినట్టయితే నాకైతే అనిపిస్తుంది. ఇది పక్కా ప్రభాస్ గారి ఫ్యాన్స్కి అయితే ఫీస్ట్ అనమాట. మనం చూసుకుంటే ప్రభాస్ గారి సినిమాలు కనుక మీరు చూసుకుంటే సలార్ కావచ్చు, కల్కి కావచ్చు, నెక్స్ట్ రాబోయే మన సందీప్ రెడ్డి వంగ గారి స్పిరిట్ కావచ్చు, ఈ సినిమాలన్నింటిలో కూడా లార్జర్ దెన్ లైఫ్ క్యారెక్టర్స్ అయితే మన ప్రభాస్ గారు అయితే చేస్తున్నారు. కానీ ఈ రెబల్ సాబ్ సారీ the Raja Saab సినిమాలో మాత్రం మనం ఒకప్పుడు చూసిన ప్రభాస్ గారిని అయితే మనమైతే చూస్తాం అనమాట. డార్లింగ్, ఛత్రపతి ఆ వైపు ఉండే క్యారెక్టర్ అయితే మన ప్రభాస్ గారు అయితే ఈ రాజాసాబ్ సినిమాలో అయితే చేస్తున్నారు. ప్రోమో అయితే చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా అయితే ఉంది, వినడానికి అయితే చాలా ఇరిటేటింగ్ అయితే ఉంది. మరి చూద్దాం, చాలా అవుట్డేటెడ్గా అయితే నాకైతే అనిపించింది. కానీ 20 సెకండ్ల ప్రోమో చూసి జడ్జ్ చేయటం అనేది చాలా తప్పు అనమాట. ఆ తప్పు అయితే నేను చేయాలనుకోవట్లేదు. లుక్స్ ప్రకారం ప్రభాస్ గారు అయితే టాప్ నాచ్ అయితే ఉన్నాయి. ఫుల్ సాంగ్ ఎలా అయితే ఉండదో, డిసప్పాయింట్ అయితే చేయదు, ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనే హోప్తోనే నేనైతే ఉన్నానన్నమాట. రేపు సాయంత్రం 6:11 అయితే ఆ ఫుల్ సాంగ్ అయితే రిలీజ్ అయ్యిద్ది. మరి ఈ ప్రోమో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను స్టార్టింగ్లో బోలా బోలా అన్నాను కదా, బోలా శంకర్ యొక్క బోలా మేనియా సాంగ్ ఉంటుంది కదా, ఖచ్చితంగా ఆ సాంగ్ యొక్క వైబ్స్ అయితే నాకు ఈ ప్రోమో చూడడంగానే అలా నెత్తి మీద కొట్టినట్టు అయితే వచ్చినాయి అనమాట. అందుకే అదైతే నేనైతే చెప్పాను. చూద్దాం మరి ఫుల్ సాంగ్ వచ్చిన తర్వాత మన తమనన్న మ్యూజిక్ ఏ రేంజ్లో ఉందో, పాన్ ఇండియా లెవెల్లో ఏ రేంజ్లో సౌండ్ చేస్తాడనేది మనం అయితే ఖచ్చితంగా వెయిట్ చేసి అయితే చూడాలి. ప్రోమో అయితే కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుందో చూడడానికి, మరి వినడానికి కూడా అదే లెవెల్లో ఫుల్ సాంగ్ అయితే ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. మరి ఈ ప్రోమో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ ఖచ్చితంగా ప్రభాస్ గారి లుక్స్ గురించి, అంతకంటే ముందు ప్రభాస్ గారిని అంత అందంగా చూపించిన మన డైరెక్టర్ మారుతి గారి గురించి అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే. ఈ విషయంలో మాత్రం ప్రభాస్ గారి లుక్స్ విషయంలో మాత్రం మారుతి గారికి అయితే 100కి 1000 మార్కులు అయితే వేయాల్సిందే. మరి రేపు ఫుల్ వీడియో సాంగ్ వచ్చిన తర్వాత 100కి 1000 వెయ్యాలా లేకపోతే ఆ 1000 ఖర్చు చేయాలా అనేది మనం అయితే ఆలోచిద్దాం. మరి అదన్నమాట మ్యాటర్. Thank.